హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉందండి. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో ఉంది కాబట్టి వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, అలాగే అమ్మఒడి, అలాగే మనకు ఈ యొక్క పెన్షన్లు, రైస్ కార్డులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే మనకు వచ్చిందనమాట. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అయితే మనకు నిలిపివేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ని నేను మీకు ఈ వీడియోలో విత్ ప్రూఫ్తో సహా క్లారిటీగా స్క్రీన్ పైన అయితే చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పలు రకాల సంక్షేమ పథకాలను అయితే మనకు అమలు చేస్తూ వచ్చిందండి. రీసెంట్లీ మనకు ఒక రెండు పథకాలకు సంబంధించి కంప్యూటర్లో బటన్ కూడా సీఎం జగన్ గారితో నొక్కారండి. అయితే ఈ నేపథ్యంలో ఎవరైతే 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన మహిళలకు 4 ఏళ్లలో 75,000 రూపాయల వరకు ఇస్తామని చెప్పినటువంటి పథకమే వైఎస్ఆర్ చేయూత. ఈ పథకానికి సంబంధించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్లీ డబ్బులు అయితే విడుదల చేశారండి. కొంతమందికి ఖాతాలలోకి పడ్డాయి, మరి కొంతమందికి చూసుకుంటే ఇంకా డబ్బులు అనేది క్రెడిట్ అనేది కాలేదండి. సో ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పడతాయా లేదా అనే సందిగ్ధంలో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పెన్షన్దారులందరినీ కూడా అనర్హులుగా గుర్తించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ పేర్లను కూడా పెన్షన్ లిస్టులో నుంచి తొలగించడం జరిగింది. ఇక తాజాగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు అనగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన మహిళలు ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రీసెంట్లీ ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. 14 రోజుల పాటు ఈ డబ్బులు అయితే అందరి ఖాతాలలోకి క్రెడిట్ అయితే చేస్తాము. సో మీరైతే పడవు అనేది మీరు దిగులు చెందాల్సినటువంటి, టెన్షన్ పడాల్సినటువంటి పని లేదు. అర్హుల లిస్టులో మీ పేరు వచ్చుంటే చాలు, ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు వేస్తామని సీఎం జగన్ గారు కంప్యూటర్లో బటన్ నొక్కి చేయూత డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఆయనైతే మనకు ప్రసంగంలో మనకి ఈ విధంగా తెలిపారన్నమాట. అయితే ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ డబ్బులు పడతాయని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారండి. ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపుగా మనకు ఒక 40% మందికి మాత్రమే డబ్బులు అయితే క్రియేట్ అయ్యాయి. ఇంకా 60% మందికి ఈ యొక్క మహిళలకు డబ్బులు అయితే క్రియేట్ కాలేదండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ చేయూత పథకానికి సంబంధించి 28 లక్షల మందికి మహిళల ఖాతాల్లోకి అయితే డబ్బులు విడుదల చేయాల్సి ఉండగా ప్రస్తుతం 40% మాత్రమే క్రియేట్ అవుతాయి. ఇంకా 60% మంది బ్యాలెన్స్ అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు రీసెంట్లీ మరో పథకాన్ని కూడా అయితే లాంచ్ చేశారండి. అదే ఈబీసీ నేస్తం. ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు అనగా 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళల ఖాతాలలోకి 3 ఏళ్లలో 45,000 రూపాయల వరకు నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి 3 విడతలుగా అయితే విడుదల చేస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రకటించారండి. సో ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించిన మహిళలు ఉంటారో వాళ్ళ ఖాతాల్లోకి వేస్తామని చెప్పారు. అయితే తాజాగా ఈ యొక్క కంప్యూటర్లో బటన్ నొక్కినప్పుడు సీఎం జగన్ గారు చెప్పిన మాట ఏంటంటే, వారం రోజుల పాటు ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు మీ ఖాతాలోకి క్రియేట్ అవుతాయి. సో మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, ఎన్నికల కోడ్ వచ్చినా సరే డబ్బులు అనేది క్రియేట్ అవుతాయని చెప్పారండి. అయితే ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు అనగా మహిళలందరూ కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు పడతాయో లేదో అనేసి టెన్షన్లో అయితే ఉన్నప్పుడు మనకు నిన్నటి రోజున ఎన్నికల కోడ్ అయితే మనకు వచ్చేసింది అనమాట. సో ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఒక పెద్ద సమస్య అయితే వచ్చిందనమాట. ఇంతకీ డబ్బులు అనేది పడతాయా లేదా, పడుతున్నాయా లేదా, వేస్తారా వేయరా, అసలు వేయకుండానే ఈ యొక్క ఎలక్షన్స్కి వెళ్తారా, ఇలాంటి చాలా అంటే చాలా క్వశ్చన్స్ అయితే మనకు రేజ్ అయిపోతున్నాయి. ఈ నేపథ్యంలో లబ్ధిదారులు కనుక చూసుకున్నట్లయితే దాదాపు ఒక 40-50% మందికి మాత్రమే డబ్బులు పడ్డాయి. ఇంకా సగాటు సగం మందికి ఇంకా డబ్బులు అయితే అకౌంట్లలోకి క్రెడిట్ అయితే కాలేదు. ఈ నేపథ్యంలో ఒక దిమ్మ తిరిగే షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్ ఏంటో నేను మీకు ఈ వీడియోలో ఇప్పుడు మనం క్లారిటీగా అయితే చూద్దాం. సో మీరు క్లారిటీగా స్క్రీన్ పైన డిస్ప్లే పైన అయితే మీకు నేను చూపిస్తాను. సో చూడండి, మీరు ఇక్కడ మనం చూసుకుంటే న్యూ పెన్షన్స్కి వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, కళ్యాణమస్తు, షాదీ తోఫా యొక్క services NBM portal and AP Seva portal వీటికి సంబంధించి మనకైతే అప్డేట్ వచ్చిందనమాట. సో ఇది ఏంటంటే రైస్ కార్డులు, కొత్త పెన్షన్లు, చేయూత, ఈబీసీ నేస్తం, కళ్యాణమస్తు, షాదీ తోఫా ఈ యొక్క పథకాలన్నిటికీ సంబంధించినటువంటి సేవలన్నింటినీ కూడా నిలిపివేయడం అయితే జరిగింది. దయచేసి వాలంటీర్లు అందరూ కూడా తదుపరి ఉత్తర్వులు జారీ చేసే వరకు వెయిట్ చేయండి. ఈ విధంగా మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఈ యొక్క నోటిఫికేషన్ బట్టి మనం క్లారిటీగా చూస్తే model code of conduct, so MCC కింద అయితే ఈ యొక్క ఆదేశాలు జారీ చేసే వాలంటీర్లందరికీ. సో ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ పథకాన్నైనా సరే మనకు డబ్బులు అయితే క్రియేట్ అవుతాయా అంటే 100% మనకు అయ్యే అవకాశం అయితే తక్కువ ఉందండి ఈ యొక్క అప్డేట్ని బట్టి. కానీ ప్రస్తుతం మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల కోడ్ అయితే రన్ అవుతుంది. ఈ యొక్క ఎన్నికల కోడ్ నియమావళి ప్రకారంగా చూసుకుంటే ఎన్నికల కోడ్ అనేది మనకు రిలీజ్ చేసినప్పుడు ఈ యొక్క మనకు ఒక మనకు ఒక మోడల్ అయితే ఇస్తారనమాట. సో ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది ఎలాగా నియమాలు అండ్ నిబంధనలు ఏమంటే కొత్త పథకాలు ఏవి కూడా మనకు స్టార్ట్ అయితే చేయకూడదండి. సో ఎన్నికల కోడ్ అనేది ప్రజెంట్ దేశవ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే నిర్వహిస్తున్నారు కాబట్టి ఎన్నికల కోడ్ అయితే ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా అమలు జరుగుతున్నటువంటి ప్రతి ప్రాంతంలో కూడా కొత్త పథకాలని ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టకూడదు. అలాగే ఈ యొక్క పాత పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి డబ్బులు వేయడానికైతే అనుమతి అయితే ఉంటుందన్నమాట. సో కానీ పాత పథకాలు డబ్బులు వేయడానికి అనుమతి ఉన్నప్పటికీ ఆ పథకాల ప్రస్తావన అనేది ఎన్నికల్లో ఎక్కడ కూడా ప్రచారం చేసేటప్పుడు నాయకులు ఎవరు కూడా అంటే మెన్షన్ చేయకూడదు అనమాట. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చేయూత డబ్బులు అనేది రీసెంట్లీ ఎన్నికల కోడ్కి ముందు రిలీజ్ చేశారు. సో రిలీజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు డబ్బులు అందరి ఖాతాలోకి పడుతున్నాయి అనుకోండి. సో పాత పథకం కాబట్టి ఈసీ పర్మిషన్ ఇచ్చింది. పర్మిషన్ ఇచ్చినప్పుడు డబ్బులు అనేది మనకు అందరి ఖాతాలో క్రెడిట్ అవుతున్నాయి. సో క్రెడిట్ అవుతున్నప్పుడు ఈ యొక్క నాయకులు ఎవరైతే ఉంటారో ప్రచారం చేసేవాళ్ళు అందరి ఖాతాల్లోకి ₹18,750 ఎన్నికల కోడ్ వచ్చినప్పుడు కూడా మేము వేస్తున్నాం, ప్రజెంట్ మీ ఖాతాల్లోకి పడుతున్నాయి, ఇలాగా వాడకూడదు అనమాట. సో ఇదైతే ఈ యొక్క ఈసీ రూల్స్కి విరుద్ధం అన్నమాట. రీసెంట్లీ మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా అసెంబ్లీ ఎన్నికలు జరిగేటప్పుడు ఈ యొక్క రైతు బంధు డబ్బులను అయితే విడుదల చేసుకోండి, పాత పథకం కాబట్టి చేసుకోండి, కానీ మీ యొక్క ఎన్నికల్లో ఒక్క నాయకుడు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎక్కడ ప్రస్తావించకూడదు. ఎక్కడైనా ప్రస్తావిస్తే 100% ఆ పథకాన్ని వెంటనే నిలిపివేయాల్సిందే. అంటే మీకు లబ్ధి చేకూరే విధంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులను విడుదల చేయకూడదు కాబట్టి మీరైతే దాన్ని నిలిపివేయండి అని చెప్పేసి ఆపేస్తుంది అనమాట. సో ఇట్లాంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశం అయితే ఉంటుంది. మరి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసీ అయితే ప్రస్తుతానికి ఈ యొక్క కోడ్ని బట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లకు అయితే సూచించిందనమాట. సో మీరు ఈ యొక్క తదుపరి అంటే మనకు అప్డేట్ అనేది వచ్చిందాకా ఈ యొక్క చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, షాదీ తోఫా కళ్యాణ మస్తు ఈ పథకాలన్నీ కూడా కావచ్చు, ఎన్నికల కోడ్కి ముందు ఏవైతే మనకు స్కీమ్స్ అనేటివి ఓపెన్ చేశారో, లాంచ్ చేశారో వాటికి సంబంధించి ప్రస్తుతం అయితే బ్రేక్ చేశారన్నమాట. మనకు ఈ యొక్క డబ్బులు అనేది కూడా ఖచ్చితంగా పడతాయండి. ఎందుకంటే ఇవి పాత పథకాలే, పాత పథకాలే కాబట్టి సీఎం జగన్ గారు ఈసీ నుంచి పర్మిషన్ తీసుకొని అయితే రిలీజ్ చేస్తారు. కానీ ఎవరైనా గాన మనకు ఈ యొక్క పథకాలను మెన్షన్ చేసి గాన ప్రచారం చేస్తే ఖచ్చితంగా పథకాలను అయితే బ్రేక్ చేస్తారండి. సో అది ప్రభుత్వానికి అయితే మైనస్ అయితే అయిపోతుంది అనమాట. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చేయూత, ఈబీసీ నేస్తం ప్రస్తుతానికైతే ఆపారు. వీటిని తిరిగి మళ్ళీ మనకు ఎలక్షన్స్కి వెళ్ళే ముందుగా ఈ యొక్క పథకాలను అయితే మనకు అమలు అయితే చేస్తారండి. అందరి ఖాతాల్లోకి డబ్బులు కూడా విడుదల చేస్తారు. సో ఈ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. త్వరలో మనకు ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా హడావిడి మీద హడావిడి అయితే జరుగుతూ ఉందన్నమాట. సో అనేక రాజకీయ పార్టీలు అయితే వస్తున్నాయి, మేము ఇవి చేస్తాము, మీకు ఈ హామీలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి అయితే ఇది అప్డేటు. సో మీకు ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. ఈసీ రూల్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. అలాగే మనకు ప్రభుత్వ మనకు భవనాలు ఉంటాయి కదా, మనకు లైక్ సచివాలయాలు, సో గ్రామ వార్డు సచివాలయాలు, అలాగే మండల ఆఫీసులు ఇలాంటివి ఉంటాయి కదా, అట్లాంటి వాటి దగ్గర ఎవరైతే ప్రస్తుతం ప్రభుత్వం చేస్తున్నటువంటి పార్టీకి సంబంధించి కావచ్చు, రాజకీయ నాయకుల ఫోటోలు ఎవరు కూడా ఉండకుండా వాటిని వెంటనే తొలగించాలని కూడా ఈసీ అయితే రూల్ కూడా పెట్టిందనమాట. సో ఇవన్నీ కూడా అయితే ప్రభుత్వం మనకు చకచక అయితే చేసుకుంటూ ఉన్నారు. సో ఇదండి మొత్తం మీద మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రస్తుతానికి అయితే నిలిపివేశారు. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం వీడియోని మీరు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట సింబల్ని ఆల్ నోటిఫికేషన్ పైన క్లిక్ చేసుకోండి. Thank you for watching.